Praise lord. అతి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికి కూడా శుభాలు ప్రకటిస్తున్నాను. గతించిన రాత్రంతను కూడా దేవుని యొక్క రక్షణ కాపుదల మనందరికీ ఆయన అనుగ్రహించారు. ఈ రోజును మనం చూడడానికి ప్రభువు మనకు ఒక అవకాశం అనుగ్రహించారు. అందును బట్టి దేవుణ్ణి నేను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ప్రియమైన వారలారా, దేవుని యొక్క వాక్యము ద్వారా ఎంతో మంది జీవితాలు మార్చబడ్డాయి, ఎంతో మంది కుటుంబాలు కట్టబడ్డాయి, ఎంతో మంది తమ యొక్క జీవన శైలిని మార్చుకొని ఎంతో ఆనందంగా సంతోషంగా ఈరోజు జీవిస్తున్నారు కదండి. అటువంటి వాక్యం ఈరోజు మనతో మాట్లాడబోతుండగా మనం అందరం కూడా శ్రద్ధగా దేవుని యొక్క వాక్యాన్ని వినేవారిగా ఉందాం. ఈరోజు దేవుడు మనకి అనుగ్రహించిన వాక్యము కీర్తనల గ్రంథము 9వ అధ్యాయము 18వ వచనము. Psalms chapter 9 verse 18. దరిద్రులు నిత్యము మరవబడరు, బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికి నశించదు. ఎంత గొప్ప మాటలు ఈ రోజున దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నారు కదండి. దేవాది దేవుడు ఈరోజు మనకి తెలియజేస్తుంది ఏంటంటే, ఎవరైతే బాధింపబడుతూ ఉన్నారో, ఎవరైతే నిస్సహాయ స్థితిలో ఉన్నారో, ఎవరైతే ఎదురు తిరిగి కనీసం ప్రశ్నించలేని పరిస్థితుల్లో ఉన్నారో వారి యొక్క నిరీక్షణ ఎన్నటికీ కూడా ఆగిపోదు. వారు ఏదైతే అనుకుంటున్నారో అది జరిగి తీరుతది. హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు ఈరోజు బాధపడుతున్నావేమో, నిన్నెవరైనా బాధలకు గురి చేస్తున్నారేమో, ఎవరైనా కృంగదీస్తూ ఉన్నారేమో, ఒక్క మాట కూడా నువ్వు రివర్స్ మాట్లాడలేని పరిస్థితుల్లో బలహీనుడివిగా, బలహీనురాలివిగా బహుశా ఈరోజు నువ్వు ఉండొచ్చు. అయితే నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఆ కార్యము ఖచ్చితంగా నెరవేర్చబడబోతుంది. ఎస్, దేవుడు అటువంటి వారిని ఎన్నడూ కూడా మర్చిపోడు అని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు వాక్యంలో దరిద్రులు అని రాయబడింది. ఈ మాట ఈ లోకంలో మనం అప్లై చేసుకుంటే అది ఎవరికి వర్తిస్తుందండి అంటే, ఏ పని చేయకుండా ఇష్టానుసారంగా తిరిగే వాళ్ళకి, లేదా చెడ్డ కార్యాలు చేసేవారిని మనం కొన్నిసార్లు దరిద్రుడు అంటా ఉంటాం. కానీ ఇక్కడ బైబిల్లో వాడబడినటువంటి ఆ మాట విశిష్టమైనది. దరిద్రుడు అంటే ఏదో యూజ్లెస్, ఏమీ పని చేయని చేతగాని వ్యక్తి కాదు అక్కడ. దరిద్రులు అంటే ఇంగ్లీష్లో నీడీ అని రాయబడ్డది. అనగా ఎవరైతే హెల్ప్లెస్ సిచ్యువేషన్లో ఉంటారు, ఎవరైతే కావాల్సిన స్థితిలో ఉంటారో, ఎవరైతే మనం మాట్లాడుకోవాలంటే దీన దశలో ఉంటారో వారిని దరిద్రులు అని రాయబడింది. దరిద్రులను దేవుడు ఎన్నడూ కూడా మరచిపోడు. హామాను మొర్దెకైని ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాడు. మొర్దెకై హామానుకి నమస్కారం చేయనందువలన హామాను ఉరికొయ్యను కూడా సిద్ధం చేశాడు. ఈ యొక్క విషయం నెక్స్ట్ డే రాజుకు చెప్పాలి, ఏ విధంగానైనా కానీ మొర్దెకైని ఉరి తీయించాలని ఆయన ప్రయాసపడుతుంటే ఆ నెక్స్ట్ డేకి బిఫోర్ నైట్ ఏం జరిగిందో తెలుసా? రాజుకి నిద్రపట్టలేదట. ఎందుకు నిద్రపట్టలేదు? దేవుడు ఆ విధంగా చేశాడు. రాజుకు నిద్ర పట్టకపోగా గ్రంథములు తెప్పించి ఆ గ్రంథంలో ఒక మాట రాయబడింది, రాజుని కాపాడిన వ్యక్తి మొర్దెకై అని. అరే, ఈ రాజును కాపాడిన వ్యక్తి అయినటువంటి మొర్దెకైకి నేను ఏ సన్మానం చేయలేదేంటి, కనీసం పిలిచి thanks కూడా చెప్పలేదేంటి అని ఆ రోజున, ఎన్నో రోజులు అయిపోయింది ఆ సంఘటన జరిగి, కానీ స్పెసిఫిక్గా ఎప్పుడైతే హామాను మొర్దెకైని ఇబ్బంది పెట్టాలనుకున్నాడో, మొర్దెకైని ఉరి తీయాలని ఆలోచన చేశాడో, ఆ రోజు ముందునైతే రాజుగారికి గుర్తొచ్చింది, ఎవరు నన్ను కాపాడారు అని. అందుకే తీసి గ్రంథాలన్నీ తీసి చదివాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మొర్దెకై మరవబడలేదు. మొర్దెకై దీనుడుగా ఉన్నాడు. హామాను చేత నిందించబడుతున్నాడు. ఆ మొర్దెకై దీన దశలో ఆ బయట ద్వారం దగ్గర నిల్చున్న వ్యక్తిగా ఉన్నాడు. అయినప్పటికీ దేవుడు ఆ మొర్దెకైని ఘనపరిచే విధంగా చేశాడు. ఉరికొయ్య సిద్ధపరిస్తే ఇక్కడ హామాను ద్వారానే మొర్దెకైకి ఘనతను తీసుకొచ్చాడు. హల్లెలూయా. ఈ సమయంలో నీ పరిస్థితి కూడా ఒకవేళ మొర్దెకై వలె ఉన్నదా? నిన్ను కూడా ఎవరైతే ఇబ్బందులకు గురి చేయాలనుకుంటున్నారో, ఎక్కడైతే నువ్వు నిందించబడుతూ ఉన్నావో, ఎక్కడైతే నువ్వు అవమానించబడుతున్నావో అక్కడ దేవుడు నీకు ఘనత తీసుకొని రాబోతున్నాడు. చాలాసార్లు మనం కుటుంబ సభ్యుల యొక్క ఫంక్షన్స్కో, వారి మ్యారేజెస్కో, లేదా వారి యొక్క ఏదైనా ప్రోగ్రాంకో వెళ్ళినప్పుడు ఒకవేళ మన స్థితి దీనస్థితి అయితే, మనం ఏమీ లేని వ్యక్తిగా, కనీసం ఒక ఇల్లు లేని వ్యక్తిగా ఉన్నట్లయితే వాళ్ళ యొక్క ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే కనీసం మనల్ని లెక్క కూడా చేయరు. అటువంటి పరిస్థితుల్లో బహుశా ఈరోజు ఉండి అవమాన పాలయ్యావేమో. ఎక్కడైతే ఎవరి ద్వారా అయితే నువ్వు అవమానించబడ్డావో అక్కడ నీకు దేవుడు ఘనత తీసుకొని రాబోతున్నాడు. ఏ ప్లేస్లో, ఏ ఉద్యోగమే కావచ్చు, ఆ వ్యాపారమే కావచ్చు, అది ఎక్కడైనప్పటికీ దేవుడు అక్కడ నీకు ఘనత తీసుకొని వస్తాడు. ఆయన మర్చిపోవట్లేదు. ఆయన నిన్ను నిరంతరము జ్ఞాపకం చేసుకుంటున్న దేవుడు. హల్లెలూయా. కాబట్టి దుఃఖించకు, బాధపడకు, ఎప్పుడు కూడా మర్చిపోడు. ఆయన పైన నువ్వు పెట్టుకున్న ఆశ ఏదైతే ఉందో అది నశించదు. నువ్వు ఏదైతే జరగాలి అని అనుకుంటున్నావో ఆ కార్యము తప్పకుండా దేవుడు నెరవేరుస్తానని ఈ యొక్క లేఖనాల ద్వారా సెలవిస్తున్నాడు. గనుక ధైర్యంతో జీవించు, దేవుని పైన ఆశ కలిగి జీవించు. ఎప్పుడు కూడా డిసప్పాయింట్ అవ్వకు, ఎప్పుడు కూడా ఇది జరగదులే అనుకోకు. దేవుడు నీకు తోడై ఉన్నాడు, ప్రతి కార్యాన్ని సఫలం చేస్తాడు. ఈ వాక్యాన్ని స్వతంత్రించుకోండి, గొప్ప దీవెనలు మీరు పొందుకోండి. అందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించండి. ప్రేమామయుడా, కృపామయుడా, సర్వోన్నతుడా, మీకు స్తోత్రాలు. అవునయ్యా, దీనులను ఎన్నడూ కూడా మర్చిపోని దేవుడవు, వారి యొక్క ఆశను ఎప్పుడు కూడా నశింప చేయని దేవుడవు నాయన. Thank you Lord. ఈ రోజున ఎవరైతే బిడ్డలు తండ్రి దుఃఖంలో ఉన్నారో, ఎక్కడైతే అవమానించబడ్డారో, ఎక్కడైతే నిందించబడుతున్నారో, ఏ చోటనైతే వారు సమస్యల్లో ఉన్నారో నాయన, ఆ సమస్యలను తీసివేసి అయా ఆ ప్రతికూలతలన్నిటినీ కూడా వారికి అనుకూలంగా మార్చమని, బిడ్డలకు మీరు తోడై ఉండమని, నీ కృపా సహాయమును వారందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభువ. గొప్ప కార్యాలు వారి జీవితంలో చేయండి తండ్రి. అదే విధంగా నాయన ఈ రోజున అయా మా ప్రయాణాలను దీవించండి, మా పనులను దీవించండి, మాకు తోడై ఉండండి. ప్రతి విషయంలో మాకు ఘనత తీసుకొని రమ్మని అడుగుతున్నాం తండ్రి. అయా అనారోగ్యంతో ఉన్న ప్రతి బిడ్డను బట్టి అడుగుతున్నాం, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. ఆర్థిక పరంగా అప్పుల్లో ఉన్నారేమో నాయన, అప్పుల నుంచి విడుదల దయచేయండి. అదేవిధంగా ప్రభు కుటుంబంలో ఎటువంటి సమస్యలు లేకుండా నెమ్మది కలిగి శాంతి సమాధానాలతో జీవించే కృప దయచేయమని అయా ఈ రోజున మా అందరి ద్వారా మీరే మహిమ పొందుకోమని యేసుక్రీస్తు వారి జీవం కలిగిన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అనుదినం అందించబడుతున్న ఈ వాక్యం ద్వారా మీరు బలపడుతున్నారు. ఈ యొక్క వాక్యాన్ని మీరు కూడా షేర్ చేయండి, అనేకులకు ఆశీర్వాదకరంగా మీరు మారండి. May God bless you.